స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో ఈ 12th వీక్లోని మెగా చీఫ్ అవ్వడానికి బిగ్ బాస్ ఒక టాస్క్ పెట్టాడు హౌస్ మేట్స్ అందరికీ కూడా. ఇంకా మొత్తానికి ఈ వారం అయితే ఫ్యామిలీ వీక్ తర్వాత ఈ 12th వీక్లో చీఫ్ కంటెండర్ టాస్క్ అయితే అందించడం జరిగింది. అయితే ఈ వీక్లో అయితే టేస్టీ తేజ తప్పించి మిగతా అందరూ కూడా హౌస్ మేట్స్ అందరూ కూడా చీఫ్ కంటెండర్ టాస్క్లో పార్టిసిపేట్ చేస్తూ వచ్చేసారు. అయితే ఇక్కడ బిగ్ బాస్ అందిస్తున్నట్లు చిక్కులు ముడులు అన్నిటినీ ఇప్పాల్సి ఉంటుంది. ఆ తర్వాత చీప్గానే స్పెల్లింగ్స్తో కరెక్ట్గా పేర్చాల్సి ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్ళి ఇలా లైన్గా అయితే చీప్గా అన్నది ఎవరైతే చిక్కులు ఇప్పి పేరుస్తారో వాళ్ళు ఈ టాస్క్లో విజయం సాధిస్తారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఈ టాస్క్లో అందరూ కూడా ఎంతో సూపర్గా అంటే సూపర్గా ఆటను ఆడుతూ కనిపించేశారు. కానీ ఇక్కడ ఇలా బోర్డు కనిపిస్తుంది కదా, ఇక్కడైతే ఇలా చీప్ అనే స్పెల్లింగ్స్ అయితే కరెక్ట్గా పేర్చాల్సి ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్స్ ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఈ టాస్క్లో అయితే అందరూ ఎరగదీస్తారని చెప్పుకోవచ్చు. ఇంకా చివరిగా అయితే ఈ టాస్క్లో అయితే అవినాష్ విజయం సాధించినట్లు తెలుస్తుంది. మరోసారి బిగ్ బాస్ హౌస్లో అవినాష్ మెగా చీఫ్ అవ్వడం జరిగింది. మరి బిగ్ బాస్ హౌస్లో మరోసారి మెగా చీఫ్ అవడంపై అవినాష్పై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.